ప్రభువైన ఏసుక్రీస్తు ఈయన అందరికీ కూడా ప్రభువే, ఈయన అందరికీ కూడా దేవుడే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దేవుడు ఏం చేయాలనుకున్నా అంటే, నేను యూదులకు మాత్రమే దేవుణ్ణి అని అనుకోవద్దు. మరి ఎలాగంట దేవుడినా, నేను అందరికీ దేవుడిగా ఉన్నాను. అన్ని జనులు కాదు, మరొకరు మరొకరు కాదు, కానీ నేను అందరికీ దేవుడినని అనేటువంటి గోడను కూల్చి మరీ దేవుడు చెప్పాడు. అనుకుంటున్నారేమో నేనే యూదులకు మాత్రమే దేవుడిని అని అనుకుంటున్నారేమో, కాదు, నేను అన్య జనులకు కూడా దేవుడినై ఉన్నానని అనేటువంటి ఆ భేదం అనేటువంటి గోడను దేవుడు తీసిపాడేశాడట. అర్థమవుతుందా? ఇప్పటికీ కూడా కొంతమంది ఉంటారు మతానికి సంబంధించినటువంటి వారు, ద్వేషించేవారు, ఆయన యూదుల కొరకు మాత్రమే వచ్చాడని, ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే వచ్చాడని అని చాలామంది.